హాయ్ అండి, ఈ వీడియోలో రెడీమేడ్ దోశల పిండి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. మా రమ్య పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, టిఫిన్ వేయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకనే ఈ పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఎలా రెడీ చేసి పెట్టుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను కొలుస్తున్నది మేము తవ్వ అంటామండి. కేజీలో సగం అర కేజీ మట. అర కేజీ మినపగుళ్ళు అయితే వేసుకుంటున్నానండి. అర కేజీ మినపగుళ్ళకి కేజీ బియ్యం అయితే వేసుకుంటున్నాను. మనం పిండి పట్టుకోవడానికి ఇంట్లో ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం అయితే వేసుకుంటాం కదండి. దోశల పిండి ఎలా రెడీ చేసుకుంటామో ఈ పొడి పిండి కూడా అలాగే రెడీ చేస్తున్నానండి. ఇంట్లో రేషన్ బియ్యం అయిపోయినాయండి, అందుకని నేను సన్న బియ్యమే వేసి పిండి అయితే రెడీ చేస్తున్నాను. రేషన్ బియ్యం వాడితే ఇంకా బాగుండేది. నా దగ్గర అయిపోయినాయి కాబట్టి ఈ బియ్యం అయితే వేస్తున్నానండి. ఇంట్లోకి ఎక్కువగా పొట్టు మినపప్పే వాడతానండి. ఇప్పుడు రమ్యకి అవసరం కాబట్టి ఈ పిండి అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే బియ్యం శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. ఎక్కువసేపు నానబెట్టకుండా త్వర త్వరగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత ఒక చిల్లులు బుట్ట ఉంటుంది కదండి, అందులో వేసుకుని వాడేసుకుంటే వాటర్ మొత్తం పోయిన తర్వాత మనం ఎండలో ఎండబెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక క్లాత్ వేసేసుకున్నాను నేను. ఇంక ఈ బియ్యం అయితే ఆరబెట్టేస్తున్నానండి. ఇడ్లీ పిండికి కూడా ఇలా చేద్దామని అనుకున్నానండి, కానీ మళ్ళీ ఇది సక్సెస్ అవుద్దో లేదో అన్న చిన్న డౌట్తో ఇంకా ఇడ్లీ పిండికి అయితే రెడీ చేయలేదన్నమాట. ఇడ్లీ పిండికి కూడా సేమ్ ఇలాగే రెడీ చేసుకోవచ్చండి. మినపగుళ్ళు తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఎండ ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలా కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఈ దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇంకా పిండి అయితే పట్టించుకుని వచ్చేసాడు ప్రవీణు. పిండి కలుపుకోవడానికి ఫస్ట్ జల్లెడ పట్టుకోవాలండి. నేనైతే నాకు ఫస్ట్ టైం చేయడం వల్ల నేను జల్లెడ పట్టకుండా మామూలుగా అయితే కలిపేసాను అనమాట. అందుకని ఉండలు కింద అయిపోయింది. అలా అయిపోయినా కూడా ఏమీ ప్రాబ్లం అయితే అవ్వలేదండి. తెల్లారిన తర్వాత వాటర్లో నానిపోయింది కదా, గరిటె పెట్టి బాగా కలిపితే ఆ ఉండలన్నీ పిండిలో అయితే కలిసిపోయినాయండి. దోశ పిండి మామూలుగా ఎలా పట్టుకుంటామో మనం అలా అయితే రెడీ అయిపోయింది అన్నమాట. దోశలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఎవరికైనా ఒంట్లో బాగోలేదు, మేము టిఫిన్ చేసుకోలేకపోతున్నాం, బయట టిఫిన్ తినలేకపోతున్నాం అనుకునే వాళ్ళు మాత్రం ఇలా చేసుకోవచ్చండి. కొంతమంది అనొచ్చండి, ఇదేం ఆరోగ్యం అవసరమా అనొచ్చు. అవసరమేనండి. ఒంట్లో బాగాలేని వాళ్ళకి, ఓపిక లేని వాళ్ళకి ఇలా అయితే చేసుకోవచ్చండి. బయట టిఫిన్ తెచ్చి తినే కన్నా ఇంట్లో ఇలా మనం రెడీ చేసుకున్నది చాలా మంచిదని నేను అనుకుంటానండి. గుళ్ళు ఆరోగ్యానికి మంచిది కాదు అనుకునే వాళ్ళు ఇందులో కొన్ని రాగులు కలుపుకుంటే చాలా మంచిదండి. అలా కూడా మనం పిండి పట్టించుకోవచ్చు.
మీరే చూడండి దోశ పిండి ఎంత బాగా ఉందో. ఇది తెల్లారండి, నైట్ నానబెట్టేసాను కదండి, పొద్దుటే మీకు చూపిస్తున్నాను అనమాట. దోశలు ఎలా వచ్చినాయి అనేది కూడా మీరు చూడాలి కదా. అయితే చక్కగా నైటు రాగానే ఈ పిండి అయితే నానబెట్టేసుకుంటుందండి. తెల్లారి రెండు దోశలు వేసుకుని ఏదో ఒక చట్నీ చేసుకుని అయితే తీసుకుని వెళ్ళిపోతుంది. మీకు దోశలు ఎలా వచ్చినాయి అనేది చూపించడం కోసం అనేది వేస్తున్నానండి. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, చేత్తో వీడియో తీస్తూ మీకు దోశ అయితే వేసి చూపిస్తున్నానండి. నేను ఫస్ట్ వేసిన దోశ ఇది, ట్రయల్ కోసమే చిన్నగా వేసాను అనమాట, ఎలా వస్తుందా లేదా అని చెప్పేసి. బాగా రాకపోతే తిరగేయడం ఇబ్బంది అయ్యిద్ది కదండి, అట్ల పేనం మొత్తం మళ్ళీ కడగాల్సి వచ్చిద్దని ఇలా చిన్నగా దోశ వేసాను. చాలా బాగా అయితే వచ్చిందండి. ఇంకొంచెం పలసగా కలిపి మళ్ళీ ఈ దోశ అయితే వేసాను, చాలా బాగా వచ్చింది. తినడానికి కూడా చాలా రుచిగా అయితే ఉందండి. ఉప్పు ఎక్కువే వేసానండి, బియ్యం తక్కువ వేసాను కాబట్టి అట్లు కూడా చాలా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి.